దేవుడు ఎంతో ప్రేమ కలిగిన వాడండి. ఆ ప్రేమ కలిగిన దేవుడు మన కోసం ప్రాణాలు చెల్లించడానికి కూడా వెనుకాడలేదు. శరీరం అంతా నాగటి సాల వలె దున్నబడి మన చేతుల ద్వారా చేసిన పాపానికి ప్రతిగా ఆయన చేతుల్లో మేకులు, మన కాళ్ళతో నడిచిన చెడు నడతకు ప్రతిగా ఆయన కాళ్ళల్లో మేకులు, మన తలలో ఆలోచించిన చెడు ఆలోచనకు ప్రతిగా ఆయన తల మీద ముళ్ళ కిరీటం. మనం ఉండాల్సిన స్థానంలో ఆయన ఉన్నాడండి. ఈరోజు ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి మర్చిపోతున్నావా? ఆయన పక్కన పెట్టావా? ఎలా నీ జీవితంలో విజయాన్ని పొందుకోగలుగుతావు? ఎలా కృతజ్ఞత కలిగి జీవిస్తావు ఆయన పక్కన పెడితే? గుర్తింపు లేని మనకు గుర్తింపునిచ్చి, రక్షణనిచ్చి, మానసిక బలాన్నిచ్చి, శక్తినిచ్చి ఈరోజు ఆయన సన్నిధిలో మనం నిలబెట్టాడు. ఎంత కృతజ్ఞత కలిగిన వారమై ఉండాలి మనం.